ఉంది. అలాగే సంధ్యా థియేటర్కి కూడా Allu Arjun తీసుకెళ్లే అవకాశం ఉంది అని రకరకాల ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. సో సంధ్యా థియేటర్ దగ్గర తీసుకెళ్లే అవకాశం ఉందంటారా?
ఎస్, సంధ్యా థియేటర్ దగ్గరికి ఈ రోజు తీసుకుపోయే అవకాశం అయితే లేదు. అందుకు ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ లో సినిమా నడుస్తుంది, అంటే సినిమా నడుస్తుంది, పుష్ప సినిమా నడుస్తుంది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున రష్ కూడా ఉంది. అయితే ఇప్పుడు సంధ్యా థియేటర్ కి తీసుకెళ్తే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని చెప్పి సంధ్యా థియేటర్ కి తీసుకువెళ్లే ఆ ప్రక్రియను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాయిదా వేశారు. ఎందుకంటే scene to scene scene reconstruction చేసే వ్యవస్థను ఇప్పటికైతే దాదాపు వాయిదా వేశారు. అయితే ఇప్పటికైతే విచారణ పూర్తి అని చెప్పి అధికారుల నుంచి వచ్చిన సమాచారం. అయితే ప్రస్తుతానికి అక్కడ కొంత లీగల్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఇంకా పూర్తిగానే టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు విచారణ సందర్భంగా చెప్పిన మాటల్ని దాన్ని పూర్తిగా లీగల్ టీం చూసిన తర్వాత దాన్ని మళ్ళీ లీగల్ టీం వెరిఫై చేసి తర్వాత వీళ్ళ legal team Allu Arjun legal team verify చేయాలి. ఆ తర్వాత పోలీసులకు సంబంధించిన లీగల్ టీం వెరిఫై చేసినాక ఫైనల్ గా సిగ్నేచర్ పెట్టిన తర్వాత ఆ తర్వాతనే బయటకు పంపించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఫుడ్ అయితే Allu Arjun కోసం అని కావచ్చు, అల్లు అరవింద్ కోసం ఫుడ్ అయితే లోపలికి పోయింది. వాళ్ళు ఫుడ్ అయితే తీసుకుంటున్నారు. ఫుడ్ తీసుకున్నాక లీగల్ టీం, వీళ్ళ లీగల్ టీం, వాళ్ళ టీం, వీళ్ళ లీగల్ టీం మొత్తం వెరిఫై చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు వెళ్లే అవకాశం ఉంది, ఫర్దర్ గా బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే విచారణ దాదాపు పూర్తయింది. ఇంకా లీగల్ ప్రాసెస్ కొనసాగుతుంది. లీగల్ గా వీళ్ళు సంతకాలు పెట్టాలి, సంతకాలు పెట్టాలంటే వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ లో ఉన్న కరెక్షన్స్ కావచ్చు, ఒకవేళ వీళ్ళు చెప్పని మాటలు చెప్పినట్టు రాసి ఉంటే దానికి సంబంధించి మళ్ళీ కరెక్షన్ చేయాలి, మళ్ళీ మళ్ళీ రాసి మళ్ళీ కరెక్షన్ పోతాయి. కాబట్టి మొత్తంగా పేపర్ వర్క్స్ అన్ని ఇప్పుడు నడుస్తుంది. పేపర్ వర్క్ పూర్తి అయ్యేసరికి కొంత టైం టైం పట్టే అవకాశం ఉంది. ఇందుకోసం అధికారులు ఇంకా వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే ఫుడ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆ సంతకాలు కావచ్చు, లేక లీగల్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత బయటకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికైతే సంధ్యా థియేటర్లో సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది ప్రస్తుతానికి లేదు అని చెప్పి అధికారుల నుంచి వస్తున్న సమాచారం.
అలాగే బౌన్సర్ అంటే ఈ తొక్కిసలాటకు కారకుడైన ప్రధాన నిందితుడిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది పోలీసులు. దీనికి సంబంధించి కూడా రివీల్ చేసినట్టు సమాచారం అందుతూ ఉంది. ఆంటోనీ, బౌన్సర్ ఆంటోనీని. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి Ramesh Vetla?
ఇప్పటికే అరెస్ట్ చేశారు. అతని బెయిల్ కూడా బయటకు వచ్చేసింది. అతను ఆంటోనీ అరెస్ట్ చేసి కూడా దాదాపు ఫోర్ డేస్ అవుతుంది. ఆంటోనీ అయితే Allu Arjun అరెస్ట్ చేసిన మరుసటి రోజే ఆంటోనీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి బెయిల్ అప్లై చేస్తే బెయిల్ కూడా రావడం జరిగింది. ప్రస్తుతానికి బెయిల్ పైన బయటనే ఉన్నాడు. అయితే యాంటోనీతో పాటు కొద్దిసేపు క్రితమే ఆ సంధ్యా థియేటర్ కి కాంతారావు ప్లస్ ఆంటోనీ ఇద్దరు కలిసి కూడా అటు సంధ్యా థియేటర్ కి రావడం జరిగింది. ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ లో మెయిన్ బౌన్సర్ అయిన ఆంటోనీ తర్వాత కాంతారావు ఇద్దరు ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ లో ఉన్నారు. కాబట్టి ఆంటోనీ ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. అతనికి బెయిల్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఆంటోనీ సంబంధించిన సమాచారం అప్పుడు పూర్తిగా ఆ ఏం లేదు. ఎందుకంటే ఆంటోనీ సంబంధించి పూర్తిగా వాళ్ళు బయటకు వచ్చేసాడు. అతనికి బెయిల్ కూడా వచ్చిన నేపథ్యంలో బయటకు వచ్చాడని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు.
Right, thanks for updates Ramesh Vetla. Right, అది అల్లు